నమస్తే అండి, నేను మీ Bhavani Kusumaని. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుణ్ణి వేడుకుంటూ ఈరోజు కూడా ఒక స్టోరీతో మొదలు పెడతానండి. మొదలు పెట్టే ముందు యూట్యూబర్స్లో కొత్తగా పెట్టారు రైతులు, వాళ్ళకి ఇవి ఉన్నాయి, గేదెలు అవి ఉన్నాయి, తర్వాత పంట పొలాలు అవి ఉన్నాయి. ఇక వాళ్ళు యూట్యూబ్ అనుసరిస్తున్నారో లేదో నాకు తెలియదు, వాళ్ళకి టైం ఉంటుందా, రైతులు కదా, అందుకని వాళ్ళు యూట్యూబ్ ఛానల్ అయితే పెట్టుకున్నారు, బాగుంది. కానీ ఆ పంట పొలాలు అవి వాటి గురించి చెబుతూ అట్లా చేసుకుంటే కాస్త సబ్స్క్రైబర్స్ వస్తారు. కానీ ఆ అబ్బాయి పేరు జనీత్ రెడ్డి. ఆ జనీత్ రెడ్డి, మీరేమనుకోకపోతే ఒక మాట చెప్తాను, మీ పంటల గురించి ఏదో ఒక మంచి మాట చెప్తూ అడగండి. ప్రాధేయపడితే ఎవరైనా కూడాను జాలి చూపిస్తారు, కానీ ఒకరి మీద నిష్ఠూర పడితే ఎట్లా? మన వీడియో బాగుంది అనుకుంటే తప్పకుండా చూస్తారు, మనం అడిగితే పెడతారా, చూస్తారా వీడియోస్? కాబట్టి మీరు మాకు ఎవరు చూస్తారండి, మా వీడియోలు ఎవరు చూస్తారండి అని మీరు ముందే వాళ్ళకి హింట్ ఇచ్చేస్తున్నారు. అట్లా ఇవ్వకుండా మీరు మీ పంట పొలం గురించి మంచి మాటలు చెప్పండి, మీకు తప్పక మంచే జరగద్దని నేను కోరుకుంటూ ఈరోజు స్టోరీలోకి పోదాము. పద్మావతమ్మ గారు భర్త లేరు, ఆమెకి 65 సంవత్సరాలు. ఆమెకి ఇద్దరు కొడుకులు, ఒక కూతురు. రెండో కొడుకు పెళ్ళయింది, అప్పుడే పెళ్ళిళ్ళు. అది పెళ్ళయి కూతురు వచ్చింది పెళ్ళికి 10 రోజులు ఉండి తన పాటికి తను మళ్ళా తన అత్తగారింటికి వెళ్ళిపోయింది. ఇక పెద్ద కొడుకు తన ఆడబిడ్డ కూతుర్నే పెళ్లి చేసుకున్నాడు. ఆ పెద్ద కోడలు అత్తగారితోటి బాగా సఖ్యంగా ఉంటుంది. అంటే చిన్నప్పటి నుంచి అత్తగారితోటి కలిసి పెరిగింది కాబట్టి చనువు ఎక్కువ. వాళ్ళకు ఒక ఇద్దరు పిల్లలు ఉంటారు. ఇక రెండో అబ్బాయి రాజేషు సుచిత్రాన్ని పెళ్లి చేసుకున్నాడు. ఆ అమ్మాయి వచ్చింది, నెల అవుతుంది పెళ్ళయ్యి. ఈ నెల లోపల ఆ ఇంట్లో జరిగే విషయాలన్నీ చూస్తూ ఉంది. అంటే అత్తగారే వంట చేయాలి, అత్తగారే అన్నీ చేయాలి, ఏదైనా పిల్లలకి తినడానికి కానీ పెట్టడం కానీ అన్నీ చేయాలి. ఇక పెద్ద కోడలు ఉందంటే ఫైనాన్స్ విషయాలు మాత్రమే పట్టించుకుంటుంది. అంటే ఇంట్లో ఎవరికి ఏం కావాలి, ఎంత కావాలి, ఏం తేవాలి అనేది చేస్తుంటుంది. ఇక మంచిగా అత్తగారితో, అత్త ఇది చేసి పెట్టండి ఈరోజు నాకు ఇష్టం అని అడగడం కానీ, పిల్లలు స్కూల్ నుంచి రాగానే నానమ్మ మాకు ఇది కావాలి అని అడగడం కానీ, ఇక కొడుకులు ఇద్దరు కూడాను అమ్మ మాకు ఇది చేసి పెట్టు, అమ్మ ఏం చేసావు, అమ్మ అన్నం పెట్టు, ఇట్లా ఆమెని అడుగుతుంటారు. అన్నీ ఆమె మౌనంగా చేస్తూ ఉంటుంది. ఆమె ఏం మాట్లాడదు, ఆమెకు మొదటి నుంచి అట్లాగా అలవాటైపోయింది. ఈ కోడలు వచ్చింది, నెల రోజులుగా చూస్తూ ఉంది ఇంట్లో. పోనీ తనన్న సహాయం చేద్దామా అనుకొని అడిగితే, ఎందుకులేమ్మా నేను చేస్తాలేమ్మా, అత్తయ్య చేస్తారులే అని ఈ కోడలు చెప్తుండేది, పెద్ద కోడలు. ఎందుకో అర్థం కాదు ఈ అమ్మాయికి, తను చేయదు నన్ను చేయనీదు పని ఎందుకని అనుకుంటూ ఉంటుంది. అప్పుడప్పుడు భర్తకు చెప్పేది ఈ నెల రోజుల్లో. చెప్తే ఆ అబ్బాయి ఏమంటాడంటే, నువ్వు ఎప్పుడూ ఏదో ఒకటి చెప్తుంటావు, నెగటివ్గా ఆలోచిస్తుంటావు, ఎందుకు మా అమ్మతో ఎంత బాగుంటుందో చూడు మా వదిన, అట్లా ఉండొచ్చు కదా నువ్వు కూడా బాగా కలిసిమెలిసి అని ఆ అబ్బాయి అంటుంటాడు. ఈ అమ్మాయికి కొంచెం బాధేస్తుంటుంది. ఇట్లా ఉండే రోజుల్లో ఒక నెల పూర్తి వచ్చే ముందు ఆ నెలలో ఆ అమ్మాయి జాబ్ చేసే అమ్మాయే కదా, ఈ పెద్ద కోడలు ఇంట్లోనే ఉంటుంది. రాజేష్ అడుగుతాడు, ఈ నెలలో ఒక 10,000 ఇవ్వు చిత్ర, వదినకి ఇవ్వాలి అంటాడు. ఎందుకు వదినకి అని అంటే, నా వాటాకు 10,000 ఇస్తాను, నా శాలరీ అంతా ఖర్చు అయిపోయింది ఈ నెలలోను, అందుకని ఒక 10,000 ఇస్తే అది వదినకి ఇస్తాను అంటాడు. అదేంటి అని అంటే, అప్పుడు ఊర్లోనే ఉంది మన సొంత ఇల్లు, ఇది వదిన ఇల్లు అని చెప్తాడు. అప్పుడు అర్థం అవుద్ది అమ్మాయికి, ఓ ఇప్పుడు మనం అంతా పేయింగ్ గెస్ట్లుగా ఉంటున్నాం తోడుకోడల ఇంట్లో అనుకుని మనసులో, అంటే అత్తగారికి కూడా పెన్షన్ వస్తుంది. ఆ పెన్షన్ కూడాను ప్రతి నెల చెక్ బుక్ తెచ్చి పెద్ద కొడుకు సంతకం పెట్టించుకొని వెళ్ళిపోతాడు. ఆమె ఏమీ మాట్లాడకుండా సంతకం పెట్టేసి వెళ్ళిపోద్ది. ఎంత వస్తుందో పెన్షన్ 65 సంవత్సరాలైనా కూడా ఆమెకు తెలవదు. అలాంటివన్నీ చిన్న కోడలు గమనించి ఒకనాడు భోజనాలు చేసేటప్పుడు చెప్తుంది, ట్రాన్స్ఫర్ వచ్చింది వేరే దగ్గర జాబు, అక్కడికి వెళ్తున్నాను అని బావగారితోటి తోడుకోడలు అందరితో అంటాడు. ఆ రోజు రాజేష్కి కోపం వస్తుంది. ఆ అమ్మాయి ట్రాన్స్ఫర్ అయిన విషయం రాజేష్కి ముందుకు చెప్పకుండా అందరి ముందు చెప్పేసరికి ఆ అబ్బాయి కొంచెం ఇన్సల్ట్ అవుద్ది. తర్వాత ఆ రోజు రాత్రి అమ్మాయిని అడుగుతాడు, నాకు చెప్పకుండానే నీకు ట్రాన్స్ఫర్ చేసుకున్నావు అక్కడికి, మా అమ్మ లేకుండా నాకు అలవాటు లేదు అని అంటాడు. అప్పుడు ఈ అమ్మాయి ఏమంటుందంటే, నేను పెళ్లి చేసుకొని వచ్చాను కదా, మా అమ్మ మా పుట్టింటి వాళ్ళని అందరిని వదిలేసుకొని వచ్చాను కదా, మీరు మాత్రమే అమ్మని వదలలేరా అని అంటాడు. మళ్ళీ పక్క రోజు ఏదో పనుల మీద అప్పుడు చెప్పుద్ది, అత్తయ్య నేను 4 రోజుల్లో ట్రాన్స్ఫర్ మీద వేరే ఊరు వెళ్తున్నాను, మీరు కూడా రండి అని చెప్పుద్ది. అమ్మ ఎందుకో అమ్మ అనని ఆ అబ్బాయి అంటాడు, వాళ్ళ పెద్ద కొడుకు అంటాడు, కోడలు కూడా అత్తెందుకు అని అడగద్ది. అప్పుడు ఆ అమ్మాయి అంటది, మీ మరిదికి అమ్మని చూడకుండా ఉండలేడంట, అందుకని అత్తయ్య కూడా మాతో పాటు వచ్చేస్తుంది అని చెప్పుద్ది అమ్మాయి. అనేసరికి ఈ అబ్బాయికి ఇంకా బాధ వేస్తుంది అందరి ముందు ఈ మాట అనేసరికి. ఊరికి పోదాము అనగా ఈమెకి ఒక్కరోజు ఆగమ్మ, ఎల్లుండి వెళ్దాము అని అంటే, లేదా అత్తయ్య వెళ్ళాలి, నేను ఆఫీసులో జాయిన్ అవ్వాలి, పోవాల్సిందేను, మీకు ఏమేమి సామాను కావాలో అన్నీ తీసి రూమ్లో దగ్గర పెట్టండి, ప్యాకింగ్ వాళ్ళు వస్తారు, నీట్గా ప్యాక్ చేసి ఇస్తారు మనం వెళ్ళిపోదాము అని చెప్పుద్ది. పెద్ద కోడలు అడుగుతుంది, మా అత్తను వదిలి నేను ఉండలేను, ఫస్ట్ నుంచి నాకు అలవాటేను, ఆమె మీతో రాదు, మాతోనే ఉంటుంది అంటది. ఎందుకంటే అంతా పని ఆమె చేసుకోవాలి కదా, ఇప్పటిదాకా ప్రతి ఒక్క పని అత్తే చేసి పెట్టేది. అప్పుడు ఈ అమ్మాయి ఒకే మాట చెప్పుద్ది, ఇప్పుడు గనక మాతో పంపించకపోతే ఇక ఆమె జీవితాంతం మీతోటే ఉండాల్సి వస్తుంది, ఏ వయసు దాకా ఉన్నా కూడాను మీతోనే ఉండాల్సి వస్తుంది, మాకు అసలు సంబంధమే లేదు, అలాగైతేనే మీరు ఉంచుకోండి, లేకపోతే మేము తీసుకెళ్తాము అని చెప్పొద్ది. ఇక ఆ రోజు రాత్రి ఎవరికి వాళ్ళు ఆలోచించుకుంటారు. పెద్ద కోడలు ఏమనుకుంటుందంటే, ఈమె వయసు ఇప్పటికే 65 ఏళ్ళు, ఇంకెంతో కాలం చేయదు, ఇంకొక చేస్తే కూడాను ఒక 10 ఏళ్ళు దాకా చేస్తుందేమో, ఆ తర్వాత వృద్ధాప్యంలో ఆమె చేయగలదా, చేయలేదు, ఏ మంచానికి అంకితం అయిపోయింది అనుకోండి, ఆమెకి నేను చేయాల్సి వస్తుంది చాకరీ. అంటే ఆ కాళ్ళు నొప్పులను లేకపోతే కాళ్ళు చేతులు పనిచేయకనో ఆమెకు అన్నీ చేయాల్సి వస్తుంది. ఈ గోలంతా ఎందుకు, వాళ్ళతోనే పంపించేస్తే సరిపోద్ది అనుకొని ఈమె నిర్ణయించుకుంటుంది. ఇక ఈ పద్మావతమ్మ నైట్ అంతా ఆలోచిస్తుంది, ఇప్పటిదాకా నా జీవితంలో ఒక్క సంఘటన అంటే ఒక్కటి కూడా సంతోషమైంది జరగలేదు పెళ్ళైన నాటి నుంచి. తల్లిదండ్రులు ఉన్నప్పుడు వాళ్ళ నాన్న చిన్న వయసులోనే క్యాన్సర్ బారిన పడతాడు. క్యాన్సర్ తెలిసిన తర్వాత ఆయనకి కూతురికి తొందరగా పెళ్లి చేసేయాలని నేను చనిపోయే లోపల అన్న ఉద్దేశంతో ఆ భర్తకిచ్చి పెళ్లి చేశాడు. పెళ్లి చేస్తే ఆ అత్తగారు భర్త ఎలా చెప్తే అలాగే నడుచుకోవాల్సి వచ్చింది. ఎందుకంటే లక్షలో ఉంది ఆస్తి, కావలసినంత ఆస్తి ఉంది, ఒక్కగానొక్క కూతురు, ఇంత ఉండి ఏం సుఖం. నాన్న చనిపోయాడు పెళ్ళయిన తర్వాత, ఆ దిగులతోటి అమ్మ చనిపోయింది, ఎవరు లేరు నా అనుకునేవాళ్ళు. ఇక నా అనుకునే వాళ్ళు లేనప్పుడు, అండదండలు లేనప్పుడు భయభక్తులతో ఉండాలి కదా. అత్తగారు ఎలా చెప్తే అట్లా విన్నది. భర్త కూడాను భార్య అని చూడకుండా, భార్య అంటే మనకి సేవలు చేయడానికి వచ్చిన ఒక దాసి అన్నట్లుగా చూసేవాడు. ఇక ఆమెకు అలాగే అలవాటైపోయింది. అలాగే అలవాటైపోయి జీవితంలో వాళ్ళు చెప్పినట్టే ఈమె వినడం నేర్చుకుంది. అదే పద్ధతిలో ఇప్పుడు పెద్ద కోడలు ఎప్పటిదాకా మంచితనం అనే పేరుతోటి నా దగ్గర కావాల్సినంత చాకరీ చేయించుకుంది. ఇక ఈరోజు చిన్న కోడలు వచ్చి ఇంత గట్టిగా నిర్ణయం తీసుకుంది నాతో రావాలని. ఇంకా అక్కడికి వెళ్ళాక నేను ఎలాంటి పరిస్థితులు ఎదుర్కోవాలో అని ఈమె రాత్రి అంతా నిద్రపోకుండా ఏడుస్తూ ఉంటుంది. ఒక్కరోజు ఉండాలా అనుకుంటే ఈ ఒక్కరోజు కూడాను లేదు, పొద్దున్నే బయలుదేరాలా అని చెప్పింది అని ఈమె నైట్ అంతా బాధపడుతుంటుంది. తెల్లవారుద్ది, ప్రయాణానికి సిద్ధమవుతారు. అత్తయ్య అన్నీ తీసుకున్నారా మీ వస్తువులు నేను అని అంటారు. అన్నీ సర్దుకున్న తర్వాత మీ చెక్ బుక్ ఎక్కడుందో అవి కూడా తీసుకురండి, మీ ట్యాబ్లెట్లు కానీ ప్రిస్క్రిప్షన్స్ డాక్టర్ రాసి ఇచ్చినవి అవి కూడా తీసుకురండి. అన్నీ తీసుకుని మనం వెళ్దాము అని అంటే చెక్ బుక్ అని కోడలు, పెద్ద కోడలు అడగబోయేసరికి పెద్ద కొడుకు సైగ చేస్తాడు కంటితోటి, అడగొద్దు అన్నట్లుగా. ఆ చెక్ బుక్ కూడా తెచ్చి ఇచ్చేస్తారు. అది తీసుకొని ఈ కోడలు కొడుకు అత్తగారు ప్రయాణమై వెళ్ళిపోతారు. ఈ 3 రోజులుగా ఈ డిస్కషన్లో పడి రాజేష్ అమ్మాయితో బాగా మాట్లాడు, పలుక్కోకుండా మౌనంగా ఉంటారు. ఇక ఆమె అనుకున్నట్లుగానే ఆ ఇంట్లో దిగుతారు, కొత్త ఇంట్లో, సిటీకి వెళ్ళిపోయి. చూడగానే ఆమె ఇల్లు చూడగానే ఆమె అనుకున్నంత భయపడాల్సిన పనేం లేదు, బాగుంది ఇల్లు అంతా కొంచెం సర్దేసేసి ఇక వీళ్ళు తెచ్చుకున్న సామాన్ మాత్రమే సర్దుకోవాలి. ఇక నేరుగా దేవుడి రూమ్ చూస్తే చాలా బాగుంది, చిన్నదైనా కూడా చాలా బాగుంది, అన్నీ అరేంజ్ చేసి పెట్టుంది. ఇక ఆమె పోయి స్నానం చేసేసి పూజలో కూర్చున్నప్పుడు ఈ కోడలు పాయసం చేసుకొని తీసుకొచ్చి అత్త ముందు పెట్టద్ది. అత్తయ్య, నాకు నా చేతనైనంత వరకు నేను పాయసం చేశాను, మీ అంత బాగా చేశానో లేదో నాకు తెలియదు, ఇదిగోండి పూజకి నైవేద్యం పెట్టుకోండి అని చెప్పి ఆ అత్తయ్యకి చెప్పద్ది. అత్తయ్య చాలా సంతోషపడద్ది, పర్వాలేదు ఈ మాత్రం నాకు పూజ చేసుకోవడానికి. ఆమె అనుకుంది ఆ రోజు ఇంట్లో పూజ చేసుకోవాలనుకుంది కదా, ఇట్లాగ పొంగలో పాయసమో పెట్టుకొని దేవుడికి అనుకుంది. ఇక కోడలే చేసి తెచ్చిచ్చేసరికి చాలా సంతోషపడిపోయి ఆమె పూజ చేసుకుంటుంది. పూజ అయిపోయిన తర్వాత ఈ అమ్మాయి ప్రయాణం అవుతుంది ఆఫీస్కి. వెళ్తూ వెళ్తూ అత్తగారితో చెప్తుంది, అత్తయ్య మీరు రెడీగా ఉండండి, సాయంత్రం మనం హోటల్కి వెళ్దాము, అక్కడే మనకు డిన్నరు అని చెప్పుద్ది. ఏమి అర్థం కాదు, హోటల్లో డిన్నర్ అన్నదే అనుకొని ఈమె కూడా సరే అని రెడీగా ఉంటుంది. రెడీగా ఉన్నప్పుడు కోడలు వస్తుంది ఆఫీస్ నుంచి, ముగ్గురు కలిసి హోటల్కి వెళ్తారు. హోటల్కి వెళ్ళి ఈ అమ్మాయి ఆర్డర్ ఇచ్చే సమయంలో వెయిటరు కేక్ తీసుకొని వస్తూ ఉంటాడు. ఆమె ఆ సీట్లో కూర్చొని ఆ కేక్ సైజ్ చూస్తూ గతంలోకి వెళ్ళిపోద్ది పద్మావతమ్మ. వాళ్ళ నాన్నగారు ఉన్నప్పుడు పెళ్ళయ్యే వరకు ఆమెకి ప్రతి పండక్కి, అంటే పుట్టినరోజుకి కానీ పండక్కి కానీ ప్రతి దానికి గ్రాండ్గా చేసేవాడు అనమాట. ఒక్కగానొక్క బిడ్డ, ఎవరు తోబుట్టువులు లేరు తనకి అనని పుట్టినరోజు ఘనంగా చేసేవాడు. ఊరంతా పిలిచి భోజనాలు పెట్టేవాడు, కేక్ కటింగ్ ఇవన్నీ జరిగేది. ఇక నాన్నకు బాగాలేకుండా వచ్చి చనిపోయాక అమ్మగారు కూడా దిగులతో చనిపోయింది. ఇంకా అంతే లాస్ట్. వాళ్ళ నాన్న చనిపోయినప్పటి నుంచి ఇక నా పుట్టినరోజే చేసుకోలేదు. ఎన్నోసార్లు అనుకుంటుంది ఆమె, ఒక్క రోజన్నా కూడా గుర్తు చేసుకుంటారేమో నా పుట్టినరోజు గురించి పిల్లలు అడుగుతారేమో, నాకు పుట్టినరోజు చేస్తారేమో అని ఎంతో ఆశగా ఎదురు చూస్తుంటుంది. సరే మగపిల్లలు సరే, ఆడపిల్ల ఒక అమ్మాయి ఉంది కదా, ఆ అమ్మాయి కూడా ఏ రోజు ఆమెను అడగదు, అమ్మ నీకు పుట్టినరోజు కదా విశేష చెప్పడం కానీ ఏది అడిగేది కాదు. తన కష్టాలు ఏదన్నా వచ్చిందంటే వెంటనే అమ్మకు చెప్పుకోవడమే కానీ అమ్మ కష్టాలు ఎప్పుడూ అడగలేదు. అమ్మ నువ్వు తిన్నావా, అమ్మ నువ్వు ఎలా ఉన్నావు, నేను ఎలా చూసుకుంటున్నారు అని ఏ రోజు కూడా ఆడపిల్ల అడగలేదు.
ఇట్లా అన్నీ ఆలోచిస్తూ ఉండే సమయంలో వెయిటర్ రాని వచ్చాడు. వాళ్ళ టేబుల్ మీద పెడతాడు ఆ కేకు. ఆ పెట్టగానే అప్పుడు అత్తగారు ఏమనుకుంటారంటే, ఓ సుచిత్ర పుట్టినరోజు కావాలా ఈరోజు, అందుకే అమ్మాయి కేక్ ఆర్డర్ చేసిందేమో అని అనుకుంటుంది. అప్పుడు చిత్ర లేచి అత్త దగ్గరికి పోయి 66వ పుట్టినరోజు శుభాకాంక్షలు అత్తయ్య అని చెప్పని అత్తని కౌగిలించుకొని విశేష చెప్పుద్ది. చెప్పంగానే ఒకసారిగా భర్తకి షాక్ అవుద్ది, ఏంది అమ్మ పుట్టినరోజా అని చెప్పని. ఈ అత్తగారు కూడాను సంతోషంతో అడగద్ది, నా పుట్టినరోజు అని నీకు ఎలా తెలుసమ్మా అంటది. ఆమె పుట్టినరోజు అని తెలుసు, అందుకే ఆమె ఆ రోజు పూజ చేసుకోవాలి దేవుడికి అనుకుంటుంది అనమాట. అందుకే ఆ ఒక్కరోజు ఉండాలి అని కోరుకుంటుంది. ఈ అమ్మాయి కాదంటే కాదని పట్టుబట్టది. ఎందుకంటే అక్కడే ఉంటే ఆ ఒక్కరోజు కూడాను ఈమె చాకరీ చేయనే సరిపోద్ది, కానీ ఆమె ఏం సెలబ్రేట్ చేసుకుంటుంది పుట్టినరోజు, అది మనసులో పెట్టుకొని ఆమె తీసుకొని వచ్చేసింది అమ్మాయి. ఇక ఆమె కళ్ళల్లో నీళ్ళు వచ్చేసి అమ్మాయిని కౌగిలించుకొని, మా నాన్న తర్వాత అమ్మ తర్వాత నువ్వే నా పుట్టినరోజు గుర్తుపెట్టుకున్నావు, నీకు ఎలా తెలుసమ్మా అని అంటే అప్పుడు ఆ అమ్మాయి చెప్పుద్ది, ఒకరోజు పాత పుస్తకాలన్నీ డైరీలు అన్నీ కలిపి అత్తయ్యతో అడుగుతుంటుంది పెద్ద కోడలు, అత్తయ్య ఈ పాత పుస్తకాలన్నీ పడేస్తాను నేను, ఈ పని అమ్మాయి ఎత్తుకొని పోద్ది అంటే ఆమె ఊంగొట్టద్ది. ఊంగొట్టిందే కానీ ఆమె కళ్ళల్లో నుంచి నీళ్లు గారడం పట్టించుకోరు. ఆమె పడేసేది కూడాను భర్త చూస్తాడు, పెద్ద కొడుకు చూస్తాడు, చూసి చున్నట్టుగా గమ్ముగా ఉంటాడు, ఏం మాట్లాడు. కానీ ఈమె కళ్ళల్లో కన్నీళ్లు గారేది, అతను చూసి చూడనట్టుగా ఉండేది, రెండు అత్త ఈ చిన్న కోడలు చూస్తుంది. చిన్న కోడలు చూసి ఆ డైరీ తీసుకొచ్చి ఏముంది ఆ డైరీలో, అత్తయ్య ఎందుకు ఏడుస్తుంది అనుకుని ఆ డైరీ తెచ్చి చదవద్ది. చదివితే దాంట్లో మొత్తం ఆమె జీవితం గురించి రాసుకొని ఉంటుంది అనమాట. చిన్నప్పటి నుంచి ఎలా ఉన్నాను, ఎట్లా అయ్యింది, పెళ్ళి ఎలా అయ్యింది అన్నీ చూసుంటుంది. దాంట్లో ఆమె పుట్టినరోజు కూడా తెలుస్తుంది. ఆ పుట్టినరోజుని చూసుకొని అప్పుడు ఈ అమ్మాయి డెసిషన్ తీసుకుంటుంది అనమాట. వేరే కాపురం అంటే అప్పటిదాకా ఆ అమ్మాయి ట్రాన్స్ఫర్ మీద మనసు లేదు పోవాలని చెప్పని, అత్తగారింట్లోనే ఉండాలనుకుంటుంది. ఈ అత్త కోసమైనా సరే నేను వెళ్ళాలి అనుకొని ట్రాన్స్ఫర్ పెట్టుకుంటుంది. అట్లాగే బయటికి తీసుకొని వచ్చేస్తుంది అత్తగారికి, ఇంకా నన్న విమోచనం తీసుకొద్దాము ఈ చాకరీ నుంచి అనుకొని. అప్పుడు ఇవన్నీ చెప్పుద్ది అనమాట. అవునా, నీ దగ్గర ఈ డైరీ ఉందా అని ఆమె సంతోషంగా అంటే, ఈ డైరీయే కాదు అత్తయ్య, అన్నీ ఉన్నాయి, మీ అబ్బాయి రూమ్లో సర్దున్నాను నేను డైరీలన్నీ, మీరు రాసినవన్నీ నేను చదివాను అంటది. గంగ ప్రవహించినట్టు కళ్ళల్లో నీళ్ళు వస్తాయన్నమాట. అంటే ఒకసారిగా తల్లిదండ్రులు గుర్తొస్తారు, చిన్నతనం గుర్తొస్తుంది, తను ఎలా బ్రతికింది, ఎలా అయిపోయింది జీవితం. అప్పుడు కానీ భర్తకు కనువిప్పు కాలేదు, భార్య ఎందుకు ఇలా ప్రవర్తించింది అనని. అప్పుడు భార్యని దగ్గరికి తీసుకొని thanks చెప్తాడు.
ఆ అబ్బాయి. తర్వాత ఇంటికి వచ్చేసాక అత్తకి చెప్పుద్ది, మీ వయసు ఇప్పుడు 66లోకి వచ్చింది, పనికి పని మనిషి వస్తుంది, అంటే ఇంట్లో పని చేయడానికి, వంటకు వంట మనిషి వస్తుంది, దగ్గరుండి మాత్రమే మీరు ఏమేం కావాలో అవి చేపించండి, అంతేగాని మీరు ఇక ఏం పని చేయని అవసరం లేదు అని ఆ టీవీ రిమోట్ చేతికిచ్చి టీవీ ముందు ఆమెకి దివానేసి ఆ టీవీ చూస్తూ మీరు కాలక్షేపం చేయమని చెప్పొద్దు అనమాట. అంటే మీకు ఇష్టం వచ్చినట్టు మీరు నడుచుకోవచ్చు, ఇంతకు ముందులాగా ఎవరు మిమ్మల్ని ఆర్డర్ వేసేవాళ్ళు లేరు, అది కావాలి ఇది కావాలని అని చెప్పొద్ది. అప్పుడు అత్తగారు అనుకుంటుంది, మా అమ్మా నాన్నలాగా నా చిన్న కోడల రూపంలో అమ్మా నాన్నలు వచ్చారు అనుకొని ఆమె సంతోషపడుద్ది. చివరి దశలో అయినా కానీ ఆమెకి సుఖంగా వెళ్ళిపోవాలన్నట్టు కోడలు ఆలోచించుకుంటుంది. అన్ని రకాలుగా అత్తగారు సంతోషపడద్దు అనమాట తనకు వచ్చిన అదృష్టానికి. ఈ స్టోరీ మీకు గనక నచ్చుంటే ఒక కామెంట్ పెట్టండి, లైక్ అయితే తప్పకుండా చెయ్యండి, ముందు చేయకపోయి ఉంటే ఇప్పుడు చెయ్యండి. మళ్ళా ఒక స్టోరీతోటి మీ ముందుకు వస్తాను. అప్పుడు దాకా ఉంటానండి.